ఈ యొక్క భూమిని తయారు చేసి ఈ లోకంలో మన విడిచిపెట్టి ఈ లోకంలో జీవించడానికి సకల సౌకర్యాలు మనకిచ్చి ఉన్నాడు. కానీ మనుష్యుడు ఈ లోకంలో చూడకూడనివి, వినకూడనివి, చేయకూడనివి చేసి ఆయనతో నివసించేటువంటి గొప్ప అవకాశాన్ని, పరలోక రాజ్యాన్ని కోల్పోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ పరలోక రాజ్యం కోల్పోవటము అంటే అర్థం ఏంటంటే ఆ మనిషి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? నరకాగ్నిగుండంలోకి వెళ్ళిపోతున్నాడు. ఆయన మన స్వరూప ఆయన స్వరూపం నందు మనల్ని చేసుకుని, ఆయన చిత్త ప్రకారంగా ఆయన చేసుకుని ఆయనతో పాటు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళమని చెప్పి ఆయన అనుకుంటే, మనుషుడు ఈ లోకంలో అతని ఇష్ట ప్రకారంగా, అతడు చిత్త ప్రకారంగా జీవి.
నిన్ను దర్శించబోతున్నాడు. తన తన ఆత్మశక్తి చేత నిన్ను దర్శించ.
దేహముల మీద అయా, నా దేహం అంతటి మీద, నా ప్రవర్తన అంతటి మీద, నా జీవితం అంతటి మీద మీరు మాత్రమే అధికారులుగా ఉండండి ప్రభువా. నీ చిత్తానుసారముగా మాత్రమే మమ్మల్ని నడిపించండి ప్రభువా.
ఎస్
పాపపు స్థితి నుంచి విడిపించండి, పరిశుద్ధతను మాకు దయచేయండి ప్రభువా అని నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకుంటావా?
ఎస్ అవును తండ్రి. ఎస్
ఒకవేళ ఇప్పటి వరకు మారు మనసు లేదా, పాప క్షమాపణ లేదా, ఇదిగో బాప్తిసం పొందుకోలేదా, రక్షణ అనుభవం లేదా, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. నీ హృదయంలో ప్రభుకు స్థానం ఇయ్యాలి.
ఎస్
ఆ ప్రభుకి నీ హృదయంలో స్థానం ఇయ్యాలి.
ఎస్
అందరూ కూడా అందరూ కూడా మీ జీవితాన్ని సమర్పించుకోండి.
నజరేయుడా నా యేసయ్యా, ఆరాధ దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే.